వెనిజులా పైన అమెరికా దాడులు చేస్తూ, అదేవిధంగా వెనిజులా యొక్క ఆ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంట్ను కూడాను అరెస్ట్ చేసింది. ఆయన పేరు ఏంటంటే నికోలస్ మదురోను అతనైతే అరెస్ట్ చేసింది. ఆ అరెస్ట్ని వ్యతిరేకిస్తున్నారు మన ఇండియన్ ప్రజలు. ఏ విధంగా అంటే మోడీ గారికి ఒక సంచలన లేఖ అయితే రాశారు. ఆ సంచలన లేఖలో ఏముందంటే, వెనిజులాలో అమెరికా జరిపిన ఆర్మీ ఆపరేషన్లకు బదులుగా పీఓకేకు విముక్తి కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు. వారు ఎవరంటే పీఓకే శరణార్థుల ప్రాతినిధ్యం వహిస్తున్న ఎస్ఓఎస్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఈ లేఖని ప్రధాని కార్యాలయానికి పంపించిందన్నమాట. సో ఇటీవల వెనిజులాలో అమెరికా దళాలు ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను లక్ష్యంగా చేసుకుని చేసిన ఆపరేషన్ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇదంతా మనందరికీ తెలిసిందే. సో అలాగే భారత ప్రభుత్వం కూడా పీఓకేలో తిష్ట వేసిన ఉగ్రవాద మూకలపై సాహసోపేతమైన దాడికి దిగాలని ఆ సంస్థ చైర్మన్ రాజీవ్ చుని కోరారన్నమాట. So Hizbul Mujahideen chief most wanted ఉగ్రవాది సయ్యద్ సలావుద్దీన్ను బంధించి భారతదేశానికి తీసుకురావాలని ఆ లేఖలో ప్రధానంగా వాళ్ళు రాశారన్నమాట. సో పీఓకేలని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను పూర్తిగా ధ్వంసం చేసి ఆ పీఓకేని మన భారతదేశంలోకి విలీనం చేసుకోవాలని మోడీ గారిని అయితే వేడుకున్నారు. సో ఈ విధంగా మన భారతదేశం చేయగలదా? వెనిజులాకి ప్రతిచర్యగా మనం చేస్తే మళ్ళీ ప్రపంచ స్థాయిలో మనం ఇండియా మీద ఒక ఉగ్ర మచ్చ అనేది వేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ అమెరికాకి వెనిజులా అంటే పడట్లేదు. అందుకే వెనిజులా యొక్క అధ్యక్షుడిని అయితే అరెస్ట్ చేసింది. అటువంటి తరుణంలో దాన్ని వ్యతిరేకిస్తూ మనం పీఓకే మీద దాడి చేస్తే, పీఓకే మీద దాడి చేసింది అంటూ పాకిస్తాన్ మొత్తం వరల్డ్ వైజ్ ఇండియాలోనే ఉగ్రవాదులు ఉన్నారు, ఇండియా ఉగ్రవాద దేశం అని చెప్పి ఫుల్గా ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల మనకి ఇండియాకే మచ్చ తప్ప మనకు లాభం ఉండదు. సో పీఓకే మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి, దానికి ఒక సమయం సందర్భం ఉంటుంది. ఆ సమయం సందర్భం బట్టి వాళ్ళు ఏదైతే లేఖ రాశారో ఆ లేఖలో ప్రస్తావించినటువంటి కొన్ని వ్యాఖ్యలకు సంబంధించి 100% మోడీ గారు చేస్తారు. అది ఏంటంటే దానికి కూడా ఒక సందర్భం ఉంటుంది. ఆ సందర్భం సమయం అనుకూలించినప్పుడు భారత్ కంపల్సరీ పీఓకేని ఆధీనం చేసుకుంటుంది. అదేవిధంగా పీఓకేలో నివసిస్తున్నటువంటి స్థావరాలు వేసుకున్నటువంటి ఈ ఉగ్రవాదులందరూ కూడా వేరు పారేసి వాళ్ళందరూ కూడా అంతం చేస్తుంది 100%. కానీ ఇది సమయం కాదు. సో మీకేమనిపిస్తుంది? ఆ లేఖ రాసింది కరెక్టే, కానీ దాని మీద ఇప్పుడు పీఓకే మీద అటాక్ చేయడం కరెక్టా కాదో మీరు కామెంట్ చేస్తారనుకుంటున్నా. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో 100 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.